నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా bithiri sathi మరోసారి సంచలనాలకు ఎక్కిండు. ఎన్నికల ముందు ముదిరాజుల సభకి వెళ్ళినప్పుడు ఒకసారి వైరల్ అయింది. ముదిరాజుల జోలికి వస్తే వంగబెట్టి కొడితే మరి తిన్నది కక్కాలని చెప్పేసి అట్లా ఆ రకంగా మాట్లాడి ముదిరాజులకు మరి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వండి, సప్పసప్పగా ఉన్నాయి అని చెప్పేసి కేసీఆర్ను కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడిన bithiri sathi మూడు నాలుగు రోజులలోనే కేసీఆర్ మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చోవాలి, అది మేము క తరించాలి అని చెప్పేసి అప్పుడు సంచలనంగా మారిన bithiri sathi మళ్ళీ ఎనిమిది తొమ్మిది నెలల తర్వాత మరోసారి సంచలనాలకు రూ మరి మారు పేరుగా మారిండు. మరి ఈరోజు భగవద్గీతను ఉద్దేశించి మాట్లాడుతూ మరి బిల్లు గీత అని చెప్పేసి ఒక స్టోరీ చేయడం జరిగింది. దాని మీద వానరసేన తీవ్ర మొత్తంలో ఖండించి పోలీస్ కేసు పెట్టి ఆయనకు ఫోన్ చేయడం జరిగింది. వానరసేన కేశవరెడ్డి అన్న ఫోన్ చేస్తే కూడా మరి ఆయన అహంకార మాటలు, మీ యూ నా యూట్యూబ్ ఛానల్ చూడబుద్ధి కాకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, బ్లాక్ లిస్ట్లో పెట్టుకోండి, అసలు మీ నా ఇష్టం వచ్చినట్టు వాడతా, మీ పర్మిషన్ తీసుకున్నా, నాకు నచ్చినట్టు చెప్తా అని చెప్పి మాట్లాడడం జరిగింది. దీనిపైననే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈరోజు మరి ఆ ఆ టాపిక్ పైన మాట్లాడడానికి ఎందుకు వీళ్ళు అంత తీవ్రంగా ఖండిస్తున్నారని తెలియజేయడానికి వానరసేనకు సంబంధించిన నాయకుడు మరి అన్న రామరెడ్డి అన్న మన ఉస్మానియా యూనివర్సిటీ వచ్చిండు. అన్నను అడుగుదాం. అన్న నమస్తే.
నమస్తేనే.
అన్న చెప్పండి అన్న, మరి మీరు bithiri sathi మీద ఏమన్నా పగబట్టిర్రా? మీరు ఒక పార్టీ తరపున మాట్లాడినట్టు మాట్లాడుతున్నారని bithiri sathi ఆడియో కాల్లో మాట్లాడండి కదా.
bithiri sathi లేక ఇయ్యాలో పార్టీ రేపు మేము ధర్మం కోసం మాట్లాడేది. మా ఆర్గనైజేషన్ పేరే రాష్ట్రీయ వానర సేన దేవాలయ భూముల కాపలాదారులం, మా ట్యాగ్ లైన్ అది. అందుకోసం మేము ఆ పార్టీ ఈ పార్టీ, ఆయన ఏ పార్టీలో ఉన్నాడని కూడా, ఆయన ఎమ్మెల్యేనా ఎంపీనా ఏంది ఆయన, ఆయనను టార్గెట్ చేస్తాం మాకేం పని, ఆయన మాకు ఏదన్నా ఇదా? హిందూ ధర్మం మేము ఆయన చెప్పిండు శ్లోకాలు వాడదు, శ్లోకాలు వాడక రాకపోవచ్చు, అయ్యగారు పాడితే మేము భక్తితోటి వంగి అందరూ అన్ని పనులు చేయాలి, అన్ని శ్లోకాలు నీ బతుకుదేరు కోసం నువ్వు శ్లోకాలు నేర్చుకోవచ్చు, కానీ శ్లోకాలు ఏవి నేర్చుకున్నావు అవి చెప్పు, దాన్ని వేరే విధంగా వేరే అర్థం వచ్చేటట్టు ఆ బిల్లు గీత అని గీతని బిల్లు గీత అంటారా? అయిన తర్వాత నువ్వు ఏదైతే సమాజం వల్ల మేము భగవద్గీతను ఎంత ప్రామాణికంగా తీసుకుంటుంది, భారత ప్రభుత్వమే తీసుకుంటుంది, న్యాయస్థానంలో పోతే భగవద్గీత మీద ప్రమాణం చేపిస్తారు కోర్టులల్లో. ఎందుకు చేపిస్తారు అంటే దాని వాల్యూ అది. నువ్వేం చేస్తున్నావు దాన్ని అంటే నువ్వు గీతను కూడా ఈరోజు దేశం వల్ల ఏ వరు చేసినా ఏ రాజకీయం చేసినా భగవద్గీతలనే ఉంటుంది. కృష్ణుని అపదే ఉపదేశం దాంట్లోనే ఆ విధంగానే రాజకీయాలు నడుస్తాయి, ప్రభుత్వాలు నడుస్తున్నాయి, అన్నీ నడుస్తున్నాయి. దాన్ని ఆచరించడం అందరూ ఆచరిస్తుంటారు. అలాంటి దాన్ని నువ్వు వక్రీకరించి హాస్యం కింద అంటే నువ్వు ఏమనుకున్నావు అంటే హిందూ సమాజం వల్ల వీళ్ళంతా ఏమనుకుంటారు అంటే హిందూ సమాజం శాంతియుతంగా ఉంటుంది. శాంతి అనే దాంట్లో ఎవని పాపన వాడు పోతాడు, వానికి అన్ని చూస్తాడు. అట్లా అనుకునే చూసినాం కత్తిమయ్య సంగతి ఏమైంది, ఆయన కూడా ఇంతకంటే ఎక్కువ రెచ్చిపోయిండు. ఈయన రెచ్చిపోయిన దానికంటే ఇప్పుడు ఇంత ఇప్పుడు కొంతమంది వాళ్ళకి వాళ్ళు హీరోలు, ఎవరిని హిందూ మతాన్ని తిట్టి హీరోలుగా బైరి నరేష్ కానీ, ఇంకా కదిరే కృష్ణ కానీ, వెంకటేశ్వర స్వామిని అని, అయిన తర్వాత రెంజర్ల రాజేష్ కానీ, వీళ్ళంతా ఏంటంటే హిందూ మతం. ఒక్క మాట వేరే మతాన్ని అనమను ఏడికాడికి చీరి పోగులు పెడతారు, చీరి పోగులు పెడతారు.
<laughs> అంటే ఇప్పుడు
ఏ ఒక ఇస్లాం మతం జోలికి వెళ్ళమనండి, ఒక క్రిస్టియానిటీ జోలికి వెళ్ళమనండి, వీళ్ళని చీరి ఇది పెడతారు. ఎంతసేపు హిందూ మతం మా హిందూ దేవుళ్ళని తిడితే వీళ్ళంతా హీరోలని, ఎందుకంటే అన్య మతస్తులు వాళ్ళను ఇది చేస్తుంటారు, హిందూ మతం వాళ్ళేమో పోయినారు. ఏదైతే హిందువులు శాంతియుతంగా ఉంటారు, చేతగాని వాళ్ళు అనుకుంటారు, మన యొక్క మా సహనాన్ని చేతగాని తన కింద తీసుకుంటారు. కానీ అది కాదు. ఏది జరిగినా హిందూ ఉగ్రరూపం దాలిస్తే నరసింహస్వామి ఉగ్రరూపం లేక అయిన రోజు వీళ్ళు ఎవ్వరు ఆగరు.
ఓకేనా, మనం bithiri sathi ఏమన్నాడు అనే దాని మీద ఒకసారి వినిపించి మనం మళ్ళీ ముందుకు వెళ్దామన్నా.
ఇప్పుడు ఓకే చెప్పండి.
ఈయన ఏదైతే అన్నాడో డీజే బిల్లు bithiri sathi బిల్లు గీత అనేది ఒకటి వైరల్ అవుతుందండి, ఇది చూడొచ్చు. ఇందులో ఈయన ఏం మాట్లాడినా అనేది చూడొచ్చు.
ఎవరి మనోభావములు దెబ్బతీసుటకో కాదు. స్వార్థము, కుట్రలు, ఓర్వలేనితనము, ఎవరిని సైసకుండుట చూసి ఇంకో దోస్తాను ఇంకో దోస్తుకు చెప్పే బిల్లు గీత. స్వార్థం త్వవాం స్వప్రయోజనం ధనం మూలమిధం గుం.
ఇది కదా ఆయన చెప్తుంది.
ఆయనే
అంటే ఓర్వలేకపోతురు, కుట్రలు కుతంత్రాలు, డబ్బున్నోళ్ళు ఓర్వలేకపోతురు కాబట్టి నేను బిల్లు గీత అనేది చెప్తున్నా అని చెప్తున్నాడు. మరి నా చెప్పింది తప్పు అనిపిస్తుందా? మీరు భగవద్గీతను యాడ్ చేయడం తప్పు అనిపిస్తుందా?
గీతను యాడ్ చేయడం, నువ్వు చెప్పేది వేరే లాంగ్వేజ్ లేవా, మనం మాట్లాడతలేవా, ఈ లాంగ్వేజ్ కాదా అంటే నువ్వు గీతను నీ స్వార్థం కోసము నీ దానికి నీ హాస్యానికి దాన్ని జోడించడం ఏంది? మేము పవిత్రంగా దాన్ని ప్రతి ఇంట్లో ఉంటుంది భగవద్గీత, చదువుతామా చదవమా కాదు, చదివే వాళ్ళని చదువుతుంటాం ఒక పద్యం చేతనైనంత చదువుతుంటాం ఇది. కానీ మీరు చేస్తున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఈరోజు క్షమాపణ చెప్పడం కూడా నిన్న మాట్లాడిండు మా కేశవరెడ్డి, ఏమడిగిండు, నువ్వే ఎందుకు ఎందుకు ఇట్లా మాట్లాడినావు నువ్వు అంటే, నువ్వు తీసేసుకో, బ్లాక్ చేసుకో, ఇది అయ్యి అంటే అవన్నీ చేస్తాను కాదు ఉన్నది.
చూద్దామన్న ఆడియో ఒకసారి.
నువ్వు ఎట్లా మాట్లాడినావా అంటే దాన్ని తెచ్చిపెట్టి వేరే చెప్తున్నాడు అన్నీ.
<laughs> అవును
అది కాదు కదా, క్వశ్చన్కు క్వశ్చన్ ఆన్సర్ కాదు, క్వశ్చన్కు ఆన్సర్ చెప్పమని మేము అడుగుతున్నాం.
అవును
నువ్వు ఎందుకు చేసినావా అంటే మీరు తీసేసు, మేమే తీసేసుకునేది ఏంది, మరి నువ్వెందుకు తీసేసి అంటే తప్పు ఒప్పుకున్నట్ట డిలీట్ చేసిండు నిన్న.
డిలీట్ చేసిన వీడియో. మరి ఏ తప్పు చేయను డిలీట్ ఎందుకు చేసినట్టు నువ్వు?
డిలీట్ ఎందుకు చేసినావు, నువ్వు అన్ని ఛాలెంజ్లు చేసినావు కదా, దాంట్లో ఏ తప్పు చేయలేదని. అయిన తర్వాత ఈ రోజు ఏదో సారీ చేసినా ఆయన ఇంట్లో కూర్చొని ఓ వీడియో పెట్టాడు. నువ్వు సారీ ఎవరికి చెప్తున్నావు? మొత్తం సమాజానికి చెప్పాలి. నువ్వేదో ఇంట్లో వీడియో తీసి కాదు, ప్రెస్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీడియా అన్ని అన్ని మీడియాలలో వచ్చిందో వాళ్ళందరినీ పిలుస్తాం, నువ్వు రా వచ్చి, నువ్వో హిందూ, మేము ఇప్పటికీ హిందువుల మా యొక్క గొప్పతనం, హిందూ గొప్పతనం ఏంటంటే నువ్వు హిందువు, మా దాంట్లోనే తప్పదారి పడితే చక్కదారికి తేవాలి.
హ్మ్.
మేము చేసింది కూడా కంప్లైంట్ నిన్నేదో మా హిందూ మతంలోకి వెళ్ళి వెలివేయాలని అని అంటలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ హిందూ అనే అతను ఇలాంటి తప్పులు చేయకు, పక్క మొదలు శత్రువులు వేరే ఉన్నారు, ఆ శత్రువులు ఎదుర్కోవడానికంటే మన దాంట్లో ఈ శత్రువులు ఎంత ఎన్ని రోజులు భరించాలి?
హ్మ్. హ్మ్.
అందుకోసం వీళ్ళని మొదలు ఇంటి ఇంటి వాడిని చక్కగా చేసుకొని బయట పోవాలి, ఇంట్లో చక్కగా లేకుండా బయట.
హుహుహు.
అందుకోసం నువ్వు వచ్చి చెప్పు, మేము కూడా నిన్నేదో హిందూ మతం వల్ల దూరం చేయాలి, నువ్వు మా చెడ్డు నీ అన్ని నీకు అన్ని విధాలు మేము అభిమానించినాం, కానీ నువ్వు ఎప్పుడైతే దారి తప్పినావో దారి తప్పినప్పుడు చక్కగా పెట్టవలసిన బాధ్యత కూడా హిందూ సమాజానికి, హిందువులలో ఉన్న వాటికి మా బ్రదర్ లాగానే చెప్తున్నావు. నువ్వు వెంటనే వచ్చి అందరి ముందల మీడియాను పిలిచి క్షమాపణ చెప్పు, మాకేం బాధ లేదు.
హ్మ్.
తర్వాత మీ నీవు ఈ పది ఇలాంటి మా మానుకో, మళ్ళీ కొత్త మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది.
హ్మ్.
అందరికి సారీ చెప్పమని మేము మీ ఛానల్ ద్వారా వారికి చెప్తున్నాం. వింటే విన్నారు, వినకపోతే మా లీగల్ ఎట్లా ప్రొసీడ్ కావాలో మేము అయితేనే ఉంటాం. లీగల్గా క్వశ్చన్ లేదు ఆగేది.
హ్మ్.
నువ్వు నీ అంతకు నువ్వు ఒక హిందువును, నేను హిందువునే ఇది అన్నప్పుడు తప్పు జరిగినప్పుడు తప్పు తప్పు జరిగింది అని క్షమాపణ చెప్పడం తప్పేం లేదు, మళ్ళీ జరగకుండా చూస్తా అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేది లేకుండా ఎవరన్నా ఉన్నారు నీ మీద మాకేం పగుంది, రాష్ట్రీయ వానరసేన నువ్వేం హక్కుదా పాలేనివా పగోనివా?
<laughs>
మాకు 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 నీకేముంది?
అవును.
ఏమన్నా భూమి పంచాయతీ ఉందా, గెట్టు పంచాయతీ ఉందా, ఏం పంచాయతీ ఉంది నీతోటి?
ఆ!
మాకు మాకేం పంచాయతీ లేదు.
హ్మ్. హ్మ్.
మేము ఒకటే, ఈ హిందూ ధర్మాన్ని ఎవ్వరేమన్నా ఒప్పుకుని, అంతకుముందు కూడా నువ్వు చేసినావు శ్రీకృష్ణుని వేషం వేసి వెన్న ముద్దలు అని, అంటే వేరే వేషాలు వేసి చూపించు, అదే వేరే మతం వాళ్ళ వేషం వేసి చూపించు, వేయగలుగుతావా నువ్వు?
హ్మ్. ఆ! వేయగలుగుతాడా అట్లా? హ్మ్.
వేస్తే నువ్వు ఉంటావా ఇంట్లో?
హ్మ్. హ్మ్.
ఎక్కడనో అంటేనే ఒక నూపూర్ శర్మ అని అంటే ఎవరో ఎక్కడనో ఏదో మహమ్మద్ ప్రవక్తను గీత గీసిరంటే ప్రపంచం వల్ల అంతటే ఇది అయింది.
హ్మ్.
అంటే ఈడ నువ్వు ఇంతమంది జనాభా ఉన్నారు, ఇంతమంది ఉండగా ఈ హిం భారతదేశం వల్ల నువ్వు ఈ విధంగా మాట్లాడి తిరుగుతున్నావు అంటే మా యొక్క గొప్పతనం, హిందూ మతం యొక్క గొప్పతనం.
హ్మ్. ఇదే దుబాయ్‌లో గనుక ఉండి ఇస్లాం మతం ఇట్లా అంటే నేను
దు దుబాయ్ మతం కాదు, దుబాయ్లో అవసరం లేదు, ఈడ ఉండి అనమను, ఈడ ఉండి అనమను.
అంతేనా?
ఆడ దుబాయ్ అవసరం లేదు, ఇరాన్ అవసరం లేదు, ఇరాక్ అవసరం లేదు, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ అవసరం, బంగ్లాదేశ్, ఈడ అనమను, అనమను, ఒక్క మాట అనమను.
ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్. ఇక్కడ కూడా అనలేడు. ఆ!
అయిన తర్వాత ఇంకొకటి కూడా చేస్తుంటారు ఇవాళ రేపు హిందూ స్వామీజీలు అందరూ దొంగలు గారు ఉంటే కొంతమంది ఉంటారు, తప్పు తప్పుడు పనులు చేసింటారు.
హ్మ్. అన్ని దాంట్లల్లో తప్పులు ఉంటారా?
కానీ వాళ్ళది ఏదైనా తప్పు చేసిండు స్వామీజీ అంటే వాడిని అన్ని ఛానళ్ళు అవి ఇవి మొత్తం ఇగో ఈయన ఇట్లా స్వామీజీ ఇట్లా మోసం అదే చూపిస్తుంటారు. మనం రోజు టీవీలలో చూస్తుంటాం, ఉష్ అన్నదాడు కింద పడిపోతుంటారు, ఉష్ అన్నదాడు కడుపులోకి వెళ్ళి క్యాన్సర్లు పోతుంటాయి, బ్లడ్ ఇది అవుతుంటుంది, కిడ్నీలలోకి వెళ్ళి రాళ్ళు పడిపోతుంటాయి, ఆయిల్ చల్లితే మొత్తం ఇది అవుతుంటారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఎవరు నన్ను ఎందుకు ప్రశ్నించరు?
హ్మ్.
వాళ్ళ మీద ఎందుకు చేయరు? అవి తప్పుడు పనులు కదా. ఒక ఆయన ఉట్టినే తాయెత్తలు కడతాడు, అందులో ఏముందని లేదు, ఉట్టినే ఇది అయిందని కడుపులో ఒక ఆయన గుద్దుతుంటాడు, ఒక ఆయన నెమలికలతోటి ఊతుంటాడు, తుప్పు తుప్పు మిస్తుంటే అదాన్ని కూడా అవి ఎవరిని మాట్లాడరే.
హ్మ్. ఆ! రైట్.
నేను ఇది ఇది సమర్థిస్తలేను.
హ్మ్.
ఈ దొంగ సాధు సా
అంటే మొత్తం టార్గెట్ అంతా హిందువుల మీద ఉందంటారు.
బాబాలు దొంగ బాబాలు ఉంటే చేయండి, కానీ అదేవిధంగా వేరే దాంట్లో ఉన్న వాళ్ళని ఎందుకు చేయరని. అన్ని మతాలలో ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, కానీ ఒక్క హిందూ మతం వల్లనే అంత దొంగలు ఉన్నారు స్వామీజీలు అన్నట్టు క్రియేట్ చేస్తున్నారు. అది కూడా తప్పు. అందుకోసం మేము ఒకటే కోరుతున్నాం, ఇప్పటికైనా నీకు అవకాశం ఉంది, నువ్వు ఒక స్థాయి చిన్న స్థాయి నుంచి ఒక స్థాయికి వచ్చినావు, నువ్వు మంచిగా ఉన్నావు, నువ్వు మంచిగా ఉండాలని కోరుకునే సమాజం ఇది. హిందూ సమాజం అంటే పక్కోడు ఇదైతే ఇదైతే కాదు, మన హిందువుగా ఆయన బాగుపడ్డాడు, మంచిగా ఉన్నాడు, ఆర్థికంగా బాగా అయిండు, మంచిదని సంతోషిస్తాం నువ్వు. కానీ ఇలాంటివి చేస్తే మాత్రం శిక్షించడం తప్పదు. నువ్వు ఇంతకుముందు కూడా కొంతమంది ఛానళ్ళు ఏం చెప్పారు, ఏం చెప్తే ఎంత పోయింది, ఇవాళ ఏం చెప్తే ఎంత వ్యూవర్షిప్ పోతుంది అనేది కూడా అర్థం చేసుకో. ఎందుకు పోతలేదు ఆ ఛానళ్ళకు? యూట్యూబ్ ఛానల్ అయినా ఒకరిని లేవడుతారు, లేవట్టడం ఎంత ఈజీయో కింద పడేసి కూడా అంతే ఈజీగా తప్పు చేస్తే కింద కూడా పడేస్తారు. అందుకోసం ఈరోజు నేను ఒకటే కోరుతున్నా, వీరు వెంటనే వచ్చి క్షమాపణ చెప్పి,
క్షమాపణ చెప్తే మరి కేసు విత్డ్రా చేసుకుంటారా?
తప్పు ఎందుకంటే తప్పును ఒప్పుకున్న తర్వాత మన ధర్మం అది.
పెట్టింది మీరేనా కేసు?
నేనే పెట్టిన నేనే పెట్టిన సైబరాబాద్ క్రై సైబర్ క్రైమ్స్ బషీర్బాగ్లో కమిషనర్ ఆఫీస్, పాత కమిషనర్.
మీరే కేసు పెట్టిరా? ఏడా ఏ పోలీస్ స్టేషన్లో? బషీర్బాగ్లో. ఏమన్నారు మరి ఆఫీసర్లు?
వాళ్ళు వెంటనే ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నువ్వు నోటీస్ ఇయ్యి అని ఏసీపీని ఏదో గట్టిగా పోయినా ఉల్టా ఉల్టా డాగులేస్తే ఆయన గట్టిగా ఇచ్చిండు, నిన్ను ఇంటికి వెళ్ళి తీసుకొస్తాం ఏం చేస్తాం అని నిన్ను వచ్చిండంట.
అన్నాడు అట్నా? అంతేనా?
వచ్చి సైబర్ దానికి వచ్చి ఆ విడ్రా దాంట్లోకి వెళ్ళి డిలీట్ చేసిన నేను. అదంటే నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే డిలీట్ చేసారంట, మీరు కంప్లైంట్ విడ్రా, మేమేం విడ్రా చేసుకోం. ఆయన క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పే వరకు మేము విడ్రా చేసుకునే ప్రశ్నే లేదు. కేసు కేసు బుక్ అయ్యే ఉంటుంది, వెంటనే చర్య తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈరోజు ఛాన్స్ ఉంది ఆయనకు, లేకపోతే రేపటి నుంచి హిందూ సమాజం ప్రతి జిల్లాలో కంప్లైంట్ ఇస్తారు.
కాదు, హిందువులు పెద్దగా చలనం లేదు కదా మరి మీకే.
ఎవరు ఇవాళ ఇవాళ ఐదు లక్షల మంది ఐదు లక్షల మంది వ్యూవర్స్ అయ్యారు ఇవాళ. ఈ ఇష్యూని చూసిన వాళ్ళు ఐదు లక్షలు, ఒకటి రెండు కాదు, ఐదు లక్షల మంది. నాకు పొద్దుటి నుంచి వందల ఫోన్లు వచ్చినాయి. మేము కూడా కంప్లైంట్ ఇస్తామంటే జర రాగండి, వారు మార్చుకొని వస్తే మన సమాజం కూడా క్షమించక గుణం ఉండదు అనిపించట్లేదు.
ఆయన మారినట్టు అనిపించలే, ఆయన మాటలు విన్నారు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి విందాం ఆడియో.
అవునవును, నేను నేను చూసిన నేను చూసిన అది వచ్చింది నా దగ్గర.
ఇప్పుడు కే కేశవరెడ్డి అన్నది కూడా ఇందాము. మన కేశవరెడ్డి అన్నతో ఎట్లా మాట్లాడిండు?
అవును, అది అది నిన్నటిది,
బ్లాక్లో పెట్టుకో, నువ్వు చూడకు.
నువ్వు నువ్వు చూడకు, అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
నిన్న అయిన తర్వాత విడ్రా చేసుకున్నాడు అది.
హిందూ సమాజం నచ్చలే, నాకు నచ్చలే.
లేదుగా, కొన్ని వేల మందికి నచ్చుతారు.
కొన్ని వేల మందికి నచ్చింది అంటుండు.
ఎవరు ఎవరికి నచ్చింది? వేల మంది. అయితే నువ్వు హిందూ సమాజాన్ని కించపరచుకుంటా భగవద్గీత మీద పెడతావా?
నీ దగ్గరికి ఎందుకు వచ్చింది?
నువ్వు
నువ్వు అంత నువ్వు సబ్స్క్రైబ్ చేయకు, నువ్వు నా దాన్ని డిలీట్ చేయి, బ్లాక్ లో పెట్టుకో, నువ్వు చూడకు.
నువ్వు నువ్వు చూడకు, అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పాలో చెప్తుంది బరాబర్. హిందూ సమాజంతో నీకు చెప్పి.
అంటే ఇప్పుడు నేను ఏది పడితే అది మాట్లాడితే, ఎట్లా పడితే అట్లా చేస్తా, నీకు నచ్చకపోతే బ్లాక్ చేసుకో, డిలీట్ చేసుకో, సబ్స్క్రైబ్ చేసుకో అంటుండు.
బ్లాక్ చేసుకో, డిలీట్.
మరి ఇట్లాంటి వ్యక్తిని మీరు ఎట్లా మారుస్తారన్నా?
అది కాదు, ఆయన అన్నాడు, ఆ మాట్లాడు కదా నిన్న కంప్లైంట్ ఇయ్యకముందు, తర్వాత ఇచ్చిన తర్వాత మరి ఎందుకు డిలీట్ చేసిండు అంటే తప్పు ఒప్పుకున్నాడు కదా, అంతే కదా.
అంతేనా?
ఆయన ఉండి మీరు చేసుకోరు డిలీట్, ఆయన ఎందుకు డిలీట్ చేసిండు? మేము డిలీట్ చేసుకోలే, ఆయన డిలీట్ చేసుకున్నాడు.
ఆయన ఛానల్ ఛానల్ పేరు బిత్తిరి సత్య, ఛానల్ పేరే రవికుమారా?
లేలే కాదా ఛానల్ ఏదో ఏదో ఏందో రవికుమార్ ఏదో మనకు ఛానల్ ఆయనది ఏదైతే యూట్యూబ్లో ఉందో అది అది డిలీట్ చేసుకున్నాడు.
సరే, ఇప్పుడు ఈయన క్షమాపణ అడిగినట్లేదు చూడండి మీరు. ఇప్పుడు నేను ఒకటి చూసిన.
అవును నేను నిన్నది ఆయన క్షమాపణ అడిగినట్లేదు. ఆయన ఏదో మళ్ళీ అది కూడా నేను ఎవరైతే ఉన్నారో కొంతమంది దాంట్లో నా ఎంట పడితే అంటే నీ ఎంట మేము ఎందుకు పడతాము, మాకేం పని లేకుంటున్నామా, మాకు సమస్యలు చాలా ఉన్నాయి, దేవాలయ భూముల మీద మేము పోరాటం చేయలేక అలసిపోతున్నాం.
అదే అవును చేసిరన్న, ఏం సాధించారు మీరు?
మేము ఇప్పటికీ చాలా సాధించినాము. ఆ దేవతల గుట్టలు
అంటే ఇప్పుడు revanth సార్ bithiri sathi లాంటి వాడు కూడా తెలవాలా, మీరు ఏం చేయలేనట్టు కేశవరెడ్డి నాతోని లైట్గా మాట్లాడుతున్నట్టు.
లేలే తెలియకుండా ఉంటుంది. ఆయన అంత అంత అప్డేట్ అప్డేట్ లేనట్టుంది.
ఇప్పుడు మీరు పో ఇప్పుడు మీరేమో సమాజం కోసం బతుకుతున్న వ్యక్తులు.
మేము ఏ సమా సమా దేవాలయాల కోసము దేవాలయ భూములు గవర్నమెంట్ భూములు ఆయన అమ్ముకొని ఏ మంత్రి అమ్ముకొని ఎవరు అమ్ముకొని మేము దాంట్లో పోము. ఎందుకంటే దేవాలయానికి ఇచ్చిన భూములు దాతలు ఇచ్చినాయి, ప్రభుత్వం ఇచ్చినాయి కావు. వాటి వాళ్ళు అమ్ముకోలేక కాదు, వాళ్ళ సంతానాలు లేక కాదు, వాళ్ళు అమ్ముకో వీళ్ళు అమ్ముకుంటుంది కానీ కబ్జా చేస్తుంది కానీ ఎవరికి హక్కు లేదు. వాటి మీద ఇప్పటికీ మేము పన్నెండు పిల్లులు వేసినాము, నాలుగు పిల్లులు జడ్జిమెంట్ వచ్చినాయి. భద్రాచలం తొమ్మిది వందల పదిహేడు ఎకరాలు సక్సెస్, మామిడిపల్లి ముప్పై మూడు ఎకరాలు సక్సెస్, దేవతలగుట్ట ముప్పై ఎకరాలు సక్సెస్, ఉప్పు కూడా ఏడు ఎకరాలు సక్సెస్, యాదగిరిగుట్ట ఆంజనేయ స్వామి సక్సెస్.
మీరు లేకపోతే ఎగరేసుకపో
అవి అన్నీ పోవు. ఆంజనేయ స్వామి గుడి ఉండకపోవాడా ఎన్నో గత ప్రభుత్వం వల్ల.
అంటే ఏంది గత ప్రభుత్వం మీకు సంబంధించిందా?
అంటే ఎవరైనా ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇప్పుడు సీతారాంపూర్ ఉంది పదకొండు వందల నలభై ఐదు ఎకరాలు
ఇప్పుడు మీరు సాధించిన విజయాలు అనేది గత ప్రభుత్వం మీదనే.
గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వల్ల కూడా ఉన్నాయి.
ప్రభుత్వంలో ఉన్న పెద్దల గద్దల ప్రభుత్వమేనా అప్పుడు కబ్జా చేయాల
ఇప్పుడు ప్రభుత్వం కాదు, ప్రభుత్వం వల్ల ఉన్న వ్యక్తులు గద్దలు, ల్యాండ్ బీఆర్ఎస్ నాయకులే అంతా, మజ్లిస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు.
గద్దలు అంటే బీఆర్ఎస్ నాయకులు దాదాపు.
ఉప్పు కూడా అది మజ్లిస్ పార్టీ, మామిడి పే మామిడిపల్లిది మజ్లిసు, దేవతల గుట్టది మజ్లిసు,
ఇప్పుడు ఈ రంజిత్ రెడ్డి కూడా ఇప్పుడు బీఆర్ఎస్లో ఉండే ఆయన పెండింగ్.
బీఆర్ఎస్ ఉంటే ఆయన హనుమాన్ టెంపుల్ అది పెండింగ్ ఉంది, పిల్ అడ్మిట్ అయింది, twenty three of twenty three PIL number అది ఉంది, seven of twenty twenty two Sitarampur ఉంది, బో బోధంది ఉంది, ఆదిలాబాద్లో ఉంది, ఇప్పటికీ ఇంకా ఉన్నాయి, నడుస్తున్నాయి. ఓ మళ్ళీ శాలిబండది ఉంది ఐదు వేల గజాలు, ఇవన్నీ కూడా ట్రయళ్ళు ఉన్నాయి.
రైట్.
అందుకు
మీరు ఇంతగానో సేవ చేస్తే మీతో మాట్లాడే విధానం కూడా చాలా దారుణంగా మాట్లాడుతుంది, చాలా అహంకారంగా మాట్లాడుతుంది.
ఆయన మా మా ఆర్గనైజేషన్కు స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళు ఇవాళ మా మెంబర్షిప్ ఐదు వేల మంది మూడు రాష్ట్రాలలో ఉన్నాయి మాకు.
Right. Okay, super. Okay.
కర్ణాటకలో ఉంది, తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది, శాఖలు ఉన్నాయి, మూడు శాఖలు.
Right.
జిల్లాలలో కూడా ఈ తెలంగాణలో అన్ని జిల్లాలకు కన్వీనర్స్ ఉన్నారు.
అందుకోసం ఈ యొక్క ఆర్గనైజేషన్ను మేము ఎవ్వరి జోలికోము.
నాతో పాటు శ్లోకాలు వాడతారా, నాతో పాటు పద్యాలు వాడతారా అంటుండు.
శ్లో నేను నేను చెప్పిన నా నాకు శ్లోకం రాదు, నాకు మంత్రం రాదు, రాకపోతే నాకు నేను అయ్య అయ్యగారి దగ్గర పోయి పూజ చేయించుకుంటాం, అది నాకు వచ్చిందని నేను వాడను.
<laughs> రైట్
వారు ఎవరు ఏ పని చేయవలసిన పని వాళ్ళు చేస్తారు.
రైట్ అవును రైట్.
నేర్చుకోవడంలో తప్పని నేను అంటలేను, నేర్చుకోగాని అది ఆ విద్య వాళ్ళు చేస్తారు. మేము పోతాం, మా గోత్రం నామాలు చెప్తాం, పూజ చేస్తారు.
ఇప్పుడు మీరు కూడా ఛాలెంజ్ విసిరాల, మేము పలానా దగ్గర భూములు కాపాడినాం, దేవాదాయ భూములు, నువ్వు భూములు కాపాడే దమ్ము ధైర్యం నీకుంది అంటే ఒకరికి వచ్చింది ఒకరికి రాదు కదా.
లేదు అదే అంతే అంతే అదే ఇప్పుడు అదే అంటున్నావు నువ్వు. నువ్వు Bithiri Sathi గారు మీకు లేదు దా ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా శ్లోకాలు వాడుతున్నావు, నువ్వు శ్లోకాలు కాదు, మేము చేసిన పని నువ్వు చేయి, ఎవరి పని వాళ్ళు చేస్తాము.
రా కలిసి పని చేయమను. ఇప్పుడు ఎక్కడెక్కడ అది
మేము దేవాలయ భూముల మీద పోరాటం చేస్తున్నాం, ఇన్ని ఇన్ని సక్సెస్ చేసినాం, ఇంకా సక్సెస్ అవుతాయి, ఇంకా వేసే ఉన్నవి, వాటన్నిటి మీద నువ్వు చేస్తావా?
నువ్వు చేసినా ఒక్కనాడన్నా అది
ఇవాళ మా మా గ్రేట్నే చెప్తాం. మొన్న వాయిదా తీర్మానం కూడా అసెంబ్లీలో ఇప్పించినాం, కానీ యాక్సెప్ట్ కాలేదు.
మరి అంటే
ఇప్పుడు పార్లమెంట్లో కూడా ప్రైమ్ మినిస్టర్ నోటీస్ తీసుకుపోయిన దేవాలయ భూముల మీద నువ్వేం చేసినావు అండి? నీవు బాగుపడతావు చేసినావు, కానీ మేము అది లేదు, స్వార్థంగా నా కోసం కొట్లాడలే నేను.
అదే అదే
నువ్వు నువ్వేమైనా జోకులు చేస్తే నీకు డబ్బులు వస్తాయి, మాది కొట్లాడుతుంటే మాకు డబ్బులు రావు, మాకు ఖర్చు అవుతాయి.
అది అది ఓకే
మేము సమాజం కోసం పనిచేస్తున్నాను, నువ్వే నీకోసం నువ్వు పని చేసుకుంటున్నాను, అది నీకు మాకు తేడా.
అది తేడా.
రాష్ట్రీయ వానర సేన అంటే అదొక పట్టుదల గల సంస్థ. ఇప్పటి వరకు మేము కేసులు వేయము, డబ్ల్యూపీలు వేయము. ఎందుకు వేయము? డబ్ల్యూపీలు వేస్తే విడ్రా కావచ్చు, కాంప్రమైజ్. పిల్లు అనేది వేసింది వరకే మా చేతిలో ఉంటుంది. వేసిన తర్వాత మా వెద మాకు అగెనెస్ట్ రావచ్చు, మాకు ఫర్గా రావచ్చు, జడ్జిమెంట్ ఒకటే, కాంప్రమైజ్ ఉండదు, విడ్రాలు ఉండదు. అది మా నిజాయితీ.
ఓకేనా, thank you thank you so much అన్న.
Right, thank you.
ఇదండి Bithiri Sathiకి వానరసేనకు, రాష్ట్రీయ వానరసేనకు ఉన్న తేడా ఏంటంటే, వీళ్ళు ఏదైతే బీఆర్ఎస్ నాయకులు గత పాలకులు ఉండే గద్దలు, బీఆర్ఎస్ వాళ్ళు కానీ కొందరు ఎంఐఎం వాళ్ళు కానీ దేవాదాయ భూముల మీద కన్నేస్తే కాపాడిన వ్యక్తులు రాష్ట్రీయ వానరసేనకు సంబంధించిన కేశవరెడ్డి అన్న కావచ్చు, రామరెడ్డి అన్న కావచ్చు, మిగతా ఆ సంఘం మొత్తం కావచ్చు. కానీ Bithiri Sathiకి వీళ్ళకి తేడా ఏంటంటే, అట్లాంటి గద్దలు ఎవరైతే దేవాదాయ భూముల మీద కన్నేసిరో అట్లాంటి పార్టీకి ఓటేయమని చెప్పేసి ఇదే Bithiri Sathi, అదేవిధంగా అదేవిధంగా శివజ్యోతి ఇద్దరు కలిసి ఆ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి, గెలిపియండి అని చెప్పేసి తిరిగిన వ్యక్తులు. అంటే భూములు, దేవాదాయ భూములను దొంగలించినటువంటి దొంగలకు సద్దులు కట్టిన చరిత్ర Bithiri Sathi లాంటి వాళ్ళకు ఉంది. ఈ రాష్ట్రీయ వానరసేననేమో ఆ భూముల్ని కాపాడడంలో పాత్ర ఉంది. ఇంకొకటి, ఇప్పుడు రాష్ట్రీయ వానరసేనలకు రెస్పెక్ట్ ఇవ్వకుండా అహంకారంతో మాట్లాడుతూ ఉన్నాడు. డిలీట్ చేసుకోండి, అది చేసుకోండి, ఇది చేసుకోండి, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, నీకు అడిగి చేయాలనా, నీకు పర్మిషన్ తీసుకోవాలనా అని ఒక అహంకారంతో మాట్లాడుతుండే. ఒక పదిహేను ఏళ్ళ కిందట ఏమీ లేని వ్యక్తికి ఇలా అందరూ మన తెలంగాణ వాళ్ళు కానీ, ఆంధ్ర వాళ్ళు కానీ, హిందువులు కానీ, అన్ని మతాల వాళ్ళు సపోర్ట్ చేస్తే ఇంత పెద్ద పొజిషన్లకు పోయి మంచి పొజిషన్లో My Home భుజ లాంటి దాంట్లో కూడా కోట్లు సంపాదించుకున్నావు, తప్పు లేదు. కానీ ఇవాళ నువ్వు భగవద్గీత మీదకే బిల్లు గీత అని ఎందుకు అన్నావు, బిల్లు గీత అంటే ఏందని చెప్పేసి మరి రాష్ట్రీయ వానరసేన అడుగుతూ ఉంది. ఈమె ఫ్రీ తన ఫ్రెండ్ కూడా శివజ్యోతి మన ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్ని కూడా మరి ఆ బెట్టింగ్ యాప్స్ని కూడా వీళ్ళు ప్రమోట్ చేస్తారు. ఇన్ఫ్లుయెన్సర్లు ఒక్కొక్కరు వీళ్ళు అంటే రాజకీయ పార్టీలకు అధికార పార్టీలకు తొత్తులుగా ఉండి వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు తెచ్చుకొని అడ్డగోలుగా డబ్బులు అడ్డదారులలో దుర్మార్గులకు డబ్బా కొట్టి డబ్బులు సంపాదించుకొని ఇంకా భగవద్గీతలో డబ్బులు సంపాదించుకున్న వాళ్ళను ఆ ఓర్వకుండా మాట్లాడుతున్నారు. జలసి ఉంటుంది, అది ఉంటుంది అంటే నీతిగా నిజాయితీగా సంప సంపాదించుకుంటే ఏం కాదు. గత పాలకులు దేవాదాయ భూముల మీద కన్నేసిర్రు, బెల్ట్ షాపులు, గంజాయి ఇవన్నీ అమ్మితే ఒక్కనాడు మాట్లాడని ఈ bithiri sathi అట్లాంటి పార్టీకి ఓటేయమని ఈ bithiri sathi శివజ్యోతి పనిచేసి మళ్ళీ ఇప్పుడు సమాజ నాశనానికి వీళ్ళు పనిచేస్తుర్రు. కానీ రాష్ట్రీయ వానరసేన సమాజంలోని దేవాలయ భూములను కాపాడడానికి పనిచేస్తుంది. చూద్దాం మరి బిత్తిరి సత్తిలో మార్పు వస్తుందా, ఇంతే స్వార్థంతో బతుకుతాడా అనేది చూడాలా. కానీ ప్రతి ఒక్క హిందువు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా యువత, హిందువులు, మహిళలు అందరూ స్పందించాలి. అదే మరి ఖురాన్ మీదనో బైబిల్ మీదనో అంట అని బతకగలుగుతాడా, నీకంత దమ్ముందా అని అడుగుతున్నారు మరి రాష్ట్రీయ వానరసేన. చూద్దాం, ప్రతి ఒక్కడికి ఎలా రేపు ఫ్యాషన్ అయిపోయింది మరి హిందూ దేవుళ్ళ మీద కానీ భగవద్గీత మీద కానీ. అసలు ఇట్లాంటి దుర్మార్గులు ఇట్లాంటి దేశంలో ఉండడం అవసరమా? వీళ్ళని పాకిస్తాన్కో ఆఫ్ఘనిస్తాన్కో పంపిస్తే అయిపోతుంది కదా. వాళ్ళకి దేశం మీద ప్రేమ లేదు, ఈ దే హిందువుల మీద ప్రేమ లేదు, దేవాలయం మీద ప్రేమ లేదు. మరి ఎందుకు వీళ్ళని ఎంకరేజ్ చేస్తారో అర్థం కాదు. చూస్తూనే ఉండండి PMR TV ఛానల్. చూద్దాం మరి బిత్తిరి సత్తిలో మార్పు వస్తుందా, అదే కండకావరంతో ఉంటాడు అనేది చూద్దాం. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి.